కెమెరా పెట్టబాకండి, వెనక్కి రండి.
రిక్వెస్ట్ స్టోర్ హెడ్ షామీల్ గారిని కోరుతా ఉన్నాను. గారిని కూడా సత్కరించవలసిందిగా, స్టోర్ హెడ్ గారిని కూడా ఫెసిలిటేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్. మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన గోల్డెన్ డైమండ్స్ నైన్టీన్ నైన్టీ త్రీలో స్టార్ట్ అయింది. నైన్టీ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించడం జరిగింది. మలబార్ స్కాలర్షిప్స్ నేషనల్ ప్రోగ్రామ్ విక్రార్ గారిని, అంటే ఆర్ఏఓ గారిని మన మధ్యలో ఉన్నారని ఆయన మాట్లాడవలసి. Thank you so much sir.
లేదు, మరి పోతే డ్యూటీలో ఉంది.
Thank చేసుకోండి. కలలు కనడమే కాదు, దాన్ని సాకారం చేసుకున్నప్పుడే దాన్ని. కిరణ్ గారు పీ నైన్ న్యూస్ ఎండి గారిని మాట్లాడవలసిందిగా. అంటే ఋషికి మహర్షికి కొంచెం వేరియేషన్ ఉంది. ఋషి ఏం చేస్తారంటే ఆయన కోసం తనతో పాటు పది మందికి సహాయం చేస్తాడు. మీరందరూ మహర్షులు అవ్వాలి, సమాజానికి సేవ చేయాలి. టూ మెంబర్స్ స్టూడెంట్స్ మాట్లాడాలనుకుంటున్నారు విత్ your permission. So ఆ తర్వాత
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ వారు మాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులకు, ప్రభుత్వ కాలే కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇలాంటి సహాయం చేయడం వల్ల మా లాంటి విద్యార్థులకు హయ్యర్ స్టడీస్కి హెల్ప్ అవుతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన కలెక్టర్ మేడం గారికి నా నమస్కారం.
I am coming from S P C N Government Junior College in Tanguturu. First of all, I am saying to thanks in Malabar Charitable Trust. ఎందుకంటే పేద విద్యార్థులందరికీ ఇంత గొప్ప స్కాలర్షిప్ ఇచ్చినందుకు మాకెంతో ధన్య ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పటి రోజుల్లో కనీసం ఒక ఐదు వందలు ఇవ్వడానికే పదిసార్లు ఆలోచించే సొసైటీలో మనం ఉన్నాము. అలాంటిది ఇంతమంది విద్యార్థులు చదువుకోవడానికి కోసం, వాళ్ళ భవిష్యత్తుకు ముందుకెళ్ళటానికి కోసం, ఎస్పెషల్లీ గవర్నమెంట్ కళాశాల చదువుకునే విద్యార్థులకి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మా తల్లిదండ్రులకు కూడా మలబార్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మా కాలేజ్ తరపున, మా స్టాఫ్ తరపున, ప్రిన్సిపాల్ గారి తరపున ప్రత్యేకంగా మలబార్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
వాల్యుబుల్ మనీ మేము ఎప్పుడూ మా సొంత ఖర్చులకి కాకుండా మా చదువుకి ఖర్చులకి వాడము.
అండ్ మీ మీ పద్ధతి మాకు బాగా నచ్చింది. చాలామంది అమ్మాయిలు చదువుకోవాలని మీరు ఇచ్చిన ఈ ఆపర్చునిటీ మాకు ఎంతో బాగా నచ్చింది. మేము ఎప్పుడు మీకు థ్యాంక్ఫుల్గానే ఉంటాము. And thank you giving this opportunity.
మీ అందరినీ ఆశిస్తున్నాము. అండ్ ఇప్పుడు చెక్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సో మొట్టమొదటిగా కొండపి కాలేజ్ స్టూడెంట్స్ని వేదిక మీదకి ఆహ్వా- ఆ తర్వాత ఉప్పుగుండూరు కాలేజ్,
Ali Ali
Chimakurthi త్వరగా, ఆ తర్వాత మద్దిపాడు.
సులేమాన్ చూసావా? అయిపోయిందా? అలాగే.
అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ అదర్ యాక్టివిటీస్లో అండర్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద చేస్తున్న మలబార్ చారిటబుల్ ట్రస్ట్కు జిల్లా యంత్రాంగం తరపున నా అభినందనలు తెలియజేస్తున్నాను. Continue your good work. So నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా కలవడం. So in general private institutions program చాలా తక్కువనే అటెండ్ చేస్తాము, ఎక్కువ గవర్నమెంట్ ప్రోగ్రామ్సే అటెండ్ చేస్తున్నాము. ఇప్పుడు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ ఇలాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చే చేస్తున్నాము, మీరు రావాలి అన్నప్పుడు first I was hesitating. Then వారు ఇమీడియట్గా చెప్పారు, మేడం అందరూ కూడా గర్ల్స్ స్టూడెంట్స్ వారికే ఇస్తున్నామని చెప్తున్న తర్వాత I could not assist. నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలి, అక్కడికి ఉన్న స్టూడెంట్స్ని కలవాలన్న ఉద్దేశంతో వచ్చి ఉన్నాను. మీ అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవి అన్నీ కూడా వారు సెలెక్ట్ చేసినది బేస్డ్ ఆన్ మెరిట్స్. మీ మార్క్స్ని చూసి దాంట్లో ఇన్ జనరల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు కొద్దిగా lower middle class, middle class అలాంటి పూర్ పీపుల్ ఆ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వారు ఎక్కువ ఉంటారు. రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారు కూడా అక్కడ చదువుతున్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కువ అంటే మంచి రిఫార్మ్స్ తీసుకుంటున్నారు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి. అదేవిధంగా టీచింగ్ క్వాలిటీని పెంచడానికి కూడా ఎక్కువ రిఫార్మ్స్ చేస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ చూస్తే వారు వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అన్నమాట. ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న teacher they are very well qualified. So అటువంటి మంచి స్కూల్స్లో చదువుతున్న పిల్లలు మీరు అందరూ కూడా, దానికి మీరు అందరూ కూడా మొదటిగా గర్వపడాలి. సో ఎవరు కూడా మన సొసైటీలో ఇన్ జనరల్ ప్రైవేట్ స్కూల్ అయితే మంచిది, గవర్నమెంట్ స్కూల్ దానికంటే సెకండ్ లెవెల్ అనే ఒక ఆలోచనలో ఉంటుంది. బట్ మీకు అటువంటి ఫీలింగ్ ఉండకూడదు, because you are all studying in the best schools అనే ఫీలింగ్ మీ ప్రతి ఒక్కరు కూడా రావాలి. అగైన్ ఇక్కడ మాట్లాడిన త్రీ ఫోర్ స్టూడెంట్స్ చెప్పారు, I'm very happy to see you talking in front of others. అదే మీరు అందరూ కూడా ఆ స్కిల్స్ని పెంచుకోవాలి. ఎంతమంది ముందు కూడా మీరు వచ్చి ధైర్యంగా మాట్లాడాలి, అందరు స్టూడెంట్స్, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్. సో మీ అందరినీ కలవన ఇప్పుడు ఈ టైంలో I want to share కొన్ని విషయాల గురించి మీతో నేను మీకు చెప్పాలని చెప్పదలుచుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఇన్ జనరల్ నేను గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే నాకు ఎక్కువ వారితో ఇంటరాక్ట్ అవ్వడానికి నాకు ఇంటరాక్ట్ అవ్వాలనేది అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా మనము చదువుతున్నాము, బట్ ఇన్ జనరల్ నా అబ్జర్వేషన్స్ ఏంటంటే ఎక్కువ మనకు ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి వారితో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వారు అందరితో ఎప్పుడు కూడా అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఈ ఫస్ట్ అడుగుతాము, మీ గోల్ ఏంటి అని అడుగుతాము. సో ఎంతమందికి ఆ గోల్ ఉంది? మీ అందరికీ గోల్ ఉందా లైఫ్లో? త్వరగా చెప్తారా ఎవరెవరు ఏ అవుతారని? ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ? డాక్టర్స్ అవ్వ డాక్టర్ అవ్వాలని ఉన్నవారు, ఇంజనీర్స్, ఐఏఎస్, ఐపీఎస్ చాలా తక్కువ మంది ఉన్నారు. Teachers, advocates, entrepreneurs, business women ఎంతమంది అవుతారు? ఒక్కరేనా? Okay, good. మీరు ఏదైనా అవ్వండి, బట్ ఏదో ఒకటి అవ్వాలన్న ఒక గోల్ మీ అందరికి కూడా ఉండాలి. ఆ గోల్ ఉంటే ఆ వైపు మీరు మీ జర్నీ ఉంటుంది. రెండోది, ఒక గోల్ సెట్ చేసిన తర్వాత ప్రతిరోజు సి ఎవ్రీవేర్ I నేను ఈ పాయింట్ చెప్తూనే ఉంటాను, ఎందుకంటే that is the most వాల్యుబుల్ అడ్వైస్ అన్నమాట. విజువలైజేషన్, మీరు ఏం అవ్వాలని అనుకుంటున్నారో మీరు అలాగే అయినట్టు ఊహించడం. కళ్ళు మూసుకుని నేను మీరు if you want to become a doctor, మీరు డాక్టర్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీ పేషెంట్స్ని ట్రీట్ చేసేటట్లు you would be ఊహించాలి. ఇది కంటిన్యూస్గా చేస్తూ ఉంటే సైకాలజీలో ఇది ఒక టిప్స్ అన్నమాట. మీరు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే there is high chance that you will end up becoming doctor. ఇది నాకు సక్సెస్ అయింది. Because చిన్నప్పటి నుంచే నేను ఐఏఎస్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా సంతకం పెట్టాలి, ఇలా ప్రోగ్రామ్స్కి వెళ్ళాలి, కంటిన్యూస్గా దీని గురించే ఎవ్రీడే అట్లీస్ట్ ఒక్కసారైనా దాని గురించే విజువలైజ్, నన్ను ఒక కలెక్టర్గానే ఊహించుకుంటూ ఇలా ఇలా ఈ పని నేను చేస్తానని, అది ఇప్పుడు రియల్గా అయింది. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం అవ్వాలో అది మీరు ఊహించండి. That will help you a lot in becoming what you want to become. అది నా మీ అందరితో చెప్పదలుచుకున్న సెకండ్ పాయింట్. అదేవిధంగా మీకున్న స్కిల్స్, ఇప్పుడు ఎక్కువ మంది చదువు మాత్రమే మీకు హెల్ప్ చేయదండి. మీరు ఎక్కువ మార్క్స్ తీసుకుంటున్నారు మంచిది, బట్ దాంతో పాటు మీరు బయటకి వెళ్ళి రియల్ వరల్డ్ని ఫేస్ చేస్తున్నప్పుడు మీ సాఫ్ట్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాఫ్ట్ స్కిల్స్ అంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్ దాంట్లో వస్తుంది. మీరు మీ కలీగ్స్తో ఎలా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళతో how you are interacting with others, మీకున్న communication skills. Other than that మీకు ఇప్పుడు ఎక్కువ ఏ డిగ్రీ మీరు తీసుకున్నా కూడా మీకు కంప్యూటర్ స్కిల్స్ అనేది మీకు ఉండాలి. దీని గురించి మీకు ఏ ఏ స్కిల్స్ మీకు కావాలి, దాంటిని ఎలా పెంచుకోవాలి, దానికి ఏ ఏ దారి ఉన్నాయి, దీని గురించి అవగాహన మీ అందరికి కూడా ఉండాలి. మీ అందరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, అందరూ వాడుతున్నారు, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్నాయా? సో దాంట్లో మీరు వాడుకోవాలి. దాన్ని వాడి ఏదైనా కొత్త స్కిల్స్ ఉంటే you can learn. అది మీరు దాని మీద ఈ టైంలో మీరు ఫోకస్ చేయాలి. Because ఇప్పుడు ఏదైతే స్టూడెంట్స్ టైం మీకు చదవడానికి మాత్రమే ఈ టైంని మీరు యూజ్ చేసుకోవాలి. దాంట్లో అపార్ట్ ఫ్రమ్ your studies మీ స్కిల్స్ని పెంచుకోవడంలో మీరు ఫోకస్ చేయాలి. Then news paper, దీంట్లో ఎంతమంది న్యూస్ పేపర్స్ చదువుతారు? ఆ అలవాటు ఎంతమందికి ఉంది న్యూస్ పేపర్స్ చదవడం? ఎవరు కూడా చదవరా న్యూస్ పేపర్?
Just two. Okay, news channels ఎంతమంది చూస్తారు? న్యూస్ ఛానల్స్ అంటే న్యూస్ మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి అన్నది తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ లేదా? ఉంది కదా. కొంతమంది చదువుతున్నారు, కొంతమంది న్యూస్ చూస్తున్నారు. బట్ స్టూడెంట్స్ మీ అందరూ కూడా న్యూస్ పేపర్, న్యూస్ దాని మీద ఇంట్రెస్ట్ చూపించాలి. మీరు స్కూల్కి మాత్రమే వెళ్ళి చదవడం మాత్రమే నా పని అని కాకుండా మన జిల్లాలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతుందన్న ఒక క్యూరియాసిటీ మీకు ఉండాలి. దాని గురించి మీకు తెలు మీరు తెలుసుకోవాలి. ఇవి అన్నీ కూడా మిమ్మల్ని ఒక మంచి ఒక ఫుల్ ఫ్లెజ్డ్ పర్సనాలిటీగా మీరు డెవలప్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. సో దాని మీద కూడా మీరు అందరూ కూడా ఫోకస్ చేయాలి. కొన్ని డోంట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా అడోలసెంట్ ఆ ఏజ్లో ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ మీకు డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఎక్కువ దాంట్లో మొబైల్ ఫోన్స్. సో మొబైల్ ఫోన్స్ని మీరు మంచి దీనికి వాడాలి, మీ నాలెడ్జ్ని పెంచుకోవడానికి, మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాడాలి తప్ప దాన్ని అదర్ డిస్ట్రాక్షన్స్, because ఈ ఏజ్లో ఎక్కువ డిస్ట్రాక్ట్ అవ్వడానికి మీకు వీలుంది కాబట్టి దాని నుంచి మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. దాని ఎప్పుడు కూడా మీ పేరెంట్స్ ఉంది, మీ టీచర్స్ ఉన్నారు మీకు మంచి దారి చూపించడానికి, but to some extent only వారు మిమ్మల్ని కాపాడగలుగుతారు. మిగతాది there is a saying, your life is in your hands. Me life మీ చేతిలోనే ఉంది. సో మీకే ఆ బాధ్యత. మీరు ఈ టైంలో బాగా చదివి మీ ఏమవ్వాలో దాని మీద ఫోకస్ పెట్టి దానికి కావాల్సిన పనిని మీరు చేసి ఉంటే మీ ఎంటైర్ లైఫ్ నిజ నిజంగానే బాగా ఉంటుంది. ఫర్